ఉపనిషత్ దర్శిని యాభై ఏడు బి మాండూకోపనిషత్తు తర్వాయి భాగం. ఒక మూలతత్వం నుంచి సకల జీవులు ఉత్పన్నమైన క్రమాన్ని వివరించారు. ఆ పరతత్వం నుంచి స్వర్గాది లోకాలు ఉద్భవించాయి. అక్కడ ఉన్న చంద్రుడి వల్ల మబ్బులు ఏర్పడ్డాయి. అవి కురిసిన వానల వలన భూమిపై చెట్లు మొక్కలు మొలిచాయి. మానవులు కర్మలు చేసి దేహత్యాగం చేశాక చేసిన కర్మలను అనుభవించి పుణ్యకర్మ క్షయమైన తర్వాత వర్షం ద్వారా భూపతనం చెంది ఓషధులుగా మొలకెత్తుతారు. అవి పురుషులు తిన్నప్పుడు వారిలో రేతస్సుగా మారి స్త్రీ సంగమం ద్వారా శుక్ల శోణితాలు కలిసి పునర్జన్మను పొందుతారు. దీనినే పంచాగ్ని విద్య అంటారు. ఇక్కడ ఒకే విషయం రెండు మూడు సార్లు పునరావృతం అయ్యింది. అంగిరసుడు బ్రహ్మానికి జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు లేవని చెప్పాడు. మరి ఏ ఇంద్రియాలు లేకుండా సృష్టి ఎలా చేసింది బ్రహ్మం? సాలెపురుగు నుండి దారం ఎలా వస్తుంది? మళ్ళీ ఆ దారం ఎలా సాలెపురుగులోకే వెళ్ళిపోతుంది? ఈ క్రియ ఇంద్రియ ప్రమేయం లేకుండా దానంతట అదే జరుగుతున్నట్టుగా బ్రహ్మము యొక్క ఇచ్ఛ మాత్రం చేతనే సృష్టి జరుగుతుంది. ఆ దివ్య పరబ్రహ్మతత్వం అనగా అక్షర పరబ్రహ్మం నుంచి వేదరుక్కులు, సామవేదగానాలు, యజ్ఞ విధులు, వ్రతదీక్షలు, పుణ్యక్రతువులు, దక్షిణలు, కాలం అనగా సంవత్సరం, మాసం, వారం, యజ్ఞకర్త, సూర్యచంద్రులు పవిత్రం చేసే అన్ని లోకాలు ఆవిర్భవించాయి. ఆ పరబ్రహ్మం నుంచే వివిధ లోకాలలో ఉన్న దేవతలు, సిద్ధులు, సాధ్యులు, మానవులు, జంతువులు, పక్షులు, ఉచ్ఛ్వాస నిశ్వాసలు, వరి, యువ వంటి ఆహార ధాన్యాలు, తపస్సు, బ్రహ్మచర్యం, శ్రద్ధ, విధి నిషేధాలు వంటివి పుట్టాయి. సప్తప్రాణాః ప్రభవంతి తస్మాత్ సప్తార్చిషః సమిధః సప్త ఓమాః సప్త ఇమే లోకే యేషు చరంతి ప్రాణాగుహాశయ నిహితాః సప్త సప్త.
ఆ పరతత్వం నుంచి ఏడు ప్రాణాలు, ఏడు జ్వాలలు, ఏడు సమిధలు, ఏడు హోమాలు తన హృదయ గుహలో ప్రాణంలా సంచరించే ఏడు లోకాలు ఆవిర్భవించాయి. ఇలా ఏడు ఏడు సంఖ్యలో ఉండేలా పరబ్రహ్మ సృష్టించాడు. ఆ పరమాత్మ నుంచే అన్ని సముద్రాలు, పర్వతాలు ఆవిర్భవిస్తాయి. అన్ని నదులు ఆయన నుంచే ప్రవహిస్తాయి. ఏ మూలికలు రసాల చేత పంచభూతాత్మకమైన సూక్ష్మ శరీరం పోషించబడి ఉంటుందో ఆ పోషించే మూలికలు, రసాలు కూడా పరమాత్మ నుంచే ఆవిర్భవించాయి. పురుష ఏ వేదం విశ్వం కర్మ తపో బ్రహ్మ పరామృతం ఏతద్యో వేద నిహితం గుహాయాం సో విద్యాగృహం వికరతీహ సౌమ్య. ఈ విశ్వం, తపస్సు, యజ్ఞకర్మలు అన్నీ ఆ పురుషుడే. అమృతమైన ఆ పరబ్రహ్మమే ఈ సమస్తములో ఉన్నది. ఎవరైతే సర్వశ్రేష్టమైన పరబ్రహ్మము తన హృదయమనే గుహలో నివసిస్తున్నాడని తెలుసుకుంటాడో అతడు ఈ లోకంలోనే అవిద్య అనే గ్రంథిని తెంచుకొని ఈ జన్మలోనే ముక్తిని పొందుతాడు. ఈ చరాచర ప్రపంచానికంతా ఆ విరాట్ పురుషుడే కారణభూతుడని తెలుసుకున్న వాళ్లకు ముక్తి తథ్యం. ఈ విరాట్ పురుషుని వర్ణన పఠించటం వల్ల సర్వశుభాలు కలుగుతాయని అందరూ భగవద్గీతలోని పదకొండవ అధ్యాయం విశ్వరూప సందర్శన యోగం పారాయణం చేస్తారు. సశేషం.